కొడుకు వస్తే తైతక్కలాడుకుంటూ వస్తాడా? ఇంకొకటి ఏంటి అని అంటే తాళి కట్టంగానే మూతిలో మూతి పెట్టి ముద్దులెట్టేసుకుంటారా? ఏమండి, ఏది ఎక్కడ జరగాలో కూడా కొంచెమన్నా అవగాహన, ఇంకిత జ్ఞానం లేకుండా కొట్టుకొని చచ్చిపోతున్నారా ఈ యువత? ఎవరు చెప్పాలి వీటన్నిటికీ? పెద్దవాళ్ళు ఏం చేసేస్తున్నారు? వాళ్ళు కూడా చప్పట్లు కొట్టుకొని ఎట్టి ఎర్రి ముఖాలల్లే వేసుకొని కూర్చొని, నిజంగా చెప్తున్నాను, వివాహం అనేటటువంటి తంతుని, ఆ బంధాన్ని ఇవాళ నవ్వుల పాలు చేసి రోడ్డు మీద పడేసి ఒక సినిమా షూట్ మాదిరి పెళ్లిళ్ళు జరుగుతున్నాయి తప్ప, ఒక బంధాన్ని, ఇది రెండు కుటుంబాలు కలిసి ఒక బంధాన్ని ఏర్పరచుకుని ఆ బంధం ద్వారా ఇద్దరు మనుషులు ఒకటయ్యి వాళ్ళు ఒక కొత్త జీవితంలోకి వెళ్తున్నారు, వాళ్ళకంటూ ఒక కుటుంబాన్ని ఏర్పరచుకుంటానికి ఒక బంధాన్ని ఏర్పరచుకుని ముందుకు సాగుతున్నారు అనేటువంటి ఆలోచనల పేరులో పెళ్లి కూతురు వస్తే డాన్స్ చేసుకుంటూ వస్తుందా, పెళ్లి కొడుకు వస్తే తైతక్కలాడుకుంటూ వస్తాడా? ఇంకొకటి ఏంటి అని అంటే తాళి కట్టంగానే మూతిలో మూతి పెట్టి ముద్దులెట్టేసుకుంటారా? ఏమండి, ఏది ఎక్కడ జరగాలో కూడా కొంచెమన్నా అవగాహన.